ता नंबर पे चेक कर एक बार नंबर पे चेक कर एक बार सर दफ दफ सर और मोर बस एक बार दादा स्ट्रांग का राजेश थैंक यू सर धन्यवाद సంక్రమించిన ఈ భవనాన్ని పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే స్పీకర్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపి ఈ స్థితికి తీసుకొచ్చారు నిరంతరం ఇక్కడి పనులను పర్యవేక్షిస్తూ పురపాలక శాఖ నారాయణ గారితో సంప్రదిస్తూ శాసన వ్యవహారాల శాఖ మధ్యలు పయ్యావుల కేశవ్ గారి సలహాలు స్వీకరిస్తూ అనుక్షణం దీన్ని పర్యవేక్షిస్తూ దీన్ని ఆధునికంగా ఈ స్థితికి తీసుకొచ్చారు స్పీకర్ గారు వారికి శాసన వ్యవస్థ సచివాలయం తరఫున కృతజ్ఞతలు గౌరవ స్పీకర్ గారు మరి రోజు ఇంతగా సెక్రటరీ గారు చెప్పినట్టు నిర్లక్ష్యానికి గురి భవనం భవనం మరి భవనాన్ని వాడులోకి తీసుకురావడం ఉద్దేశంతో ఆలోచించి మన నారాయణ గారు మినిస్టర్ గారు రేషి గారు మినిస్టర్ గారితో సంప్రదించిన తర్వాత ఇది పూర్తి చేయాలనే ఉద్దేశంతో మనకి చీఫ్ మిఫ్ట్ కానీ మిఫ్ట్ ప్లాన్తో ఉన్నారు వారు కూడా రూమ్స్ ఉండాలి కాబట్టి ఒక ప్లాన్ ప్రకారంగా నీట్గా చేయాలని ఆలోచనతో టేకప్ చేయడం జరిగింది మరి ముందుగా ఈ కార్యక్రమం విజయం కారణం ఫైనాన్స్ మినిస్టర్ గారు మున్సిపల్ మినిస్టర్ గారు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంతేకాకుండా దీనికి సుమారు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి అనుకున్నాం మేము అయితే మూడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలతో పూర్తి చేయడం జరిగింది పైన రూమ్స్ కానీ మీడియా పాయింట్ కూడా ఉంటే బాగుంటుంది చెప్పి దీనికి కూడా పక్కన క్యాంటీను ఇవన్నీ కూడా చేయడం కోసం చెప్పి పూర్తి చేయడం జరిగింది అలాగే పది పైన పదహారు క్యాంపర్స్ పెట్టాం ఇప్పుడే మీరు చూసారు ఈ విషయంలో నిర్మాణం చేపట్టే విషయంలో పూర్తిగా నారాయణ గారు అయితే నేను లేకపోయినా రెండు మూడు సార్లు చూసే నేను ఊళ్ళో లేనప్పుడు కూడా అంత తీసుకొని దీనికి నిర్మాణం చేసాడు నారాయణ గారికి సగం నాన నారాయణ గారికి అలాగే ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా మనస్ఫూర్తి దగ్గర తిప్పుకుంటూ అలాగే మీడియా వారికి కూడా ఇక్కడ రావాల్సి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నాం సిట్టింగ్కి మీరు నోట్స్ రాసుకోవడానికి కానీ కూర్చోవడానికి కానీ ఎన్ని ఏర్పాటు చేయాలి ఇంకా చేయవలసిన ఫర్నిచర్ ఫర్నిచర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇమీడియట్గా అది కూడా చేసి మీకు కూడా ఇబ్బంది లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ మరి ఈరోజు మా అందరూ కూడా ఆనందాయక విషయం వారికి పూర్తిగా సహకరించినటువంటి అలాగే టీఐడి స్టాఫ్ కానీ మున్సిపల్ స్టాఫ్ కానీ అందరూ రోజు రోజు వచ్చి పర్యవేక్షణ చేసి త్వరత పూర్తి చేసినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తి తెలియదు అలాగే మా సెక్రటరీ గారు కూడా నిత్యం నిత్యం పర్యవేక్షణ చేసి కార్యక్రమాలను పూర్తి చేసినందుకు సహకరించినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియదు తెలుపుకుంటున్నారండి అలాగే పెద్దలతో ఉన్నారు కాబట్టి మారే మీరు కూడా వాటర్ చిన్న ఫైనాన్స్ మినిస్టర్ గారు పూర్తి చేశారు దీనికి గా స్పీకర్ గారు నాకు రెండు సార్లు చెప్పారు నేను చూసి యాక్చువల్గా ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో వాళ్ళతో చెప్పి కంప్లీట్ చేయించారు పైన విప్స్ రూమ్స్ యాక్చువల్గా పదహారు ఛాంబర్స్ యాక్చువల్గా చేయడం జరిగింది అదేవిధంగా ఒక డైనింగ్ తర్వాత వచ్చి మీడియా ఈ మూడు ఏర్పాటు చేశారు ఈ విధంగా యాక్చువల్గా దీన్ని అంటే ముందుగా ముందుగా తెలు యాక్చువల్ యాక్చువల్గా ఇది అనుకున్న కాంట్రాక్ట్ ఎవరైతే ఉండాలో ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చారో అతను గా కొంత నెగ్లెక్ట్ చేశాడు అతనికి చెప్పి చేయించు కొన్ని కన్వీనియంట్ ఉండేటట్టుగా తనలో అసెంబ్లీ ఏదైతే మనం పద్ధతి కడుతున్నామో దాన్ని గా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు దానికి గా స్పీకర్ గారు మరియు ఎమ్మెల్యే అందరూ కూడా చూడటం జరిగింది మళ్ళీ ఒకసారి యాక్చువల్ గా మరొకసారి అందరికీ చూపించమని మినిస్టర్ గారు పేల్ కేసు గారు శాసనసభ్యులు రెడ్డి త్వరలో అందరికి చూపించి చేసుకుంటే మాట్లాడకొచ్చిన విషయం ఫైనాన్స్ మినిస్టర్ గారు రిక్వెస్ట్ అండి మీకు చాలా ఇబ్బందులు మీ ఆదేశాలు మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి నాకు తెలుసు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ లో అయినా మా శాసనసభ వ్యవహారంలో వచ్చినప్పుడు కొంచెం గా ఉన్నాడు శాసనసభ సౌకర్యాల కల్పన కోసం ఈరోజు ఈ భవంతిని ఓపెన్ చేసుకోవడం జరిగింది దాంట్లో స్పీకర్ గారి చొరవ ప్రత్యేకంగా అభినందనీయం నారాయణ గారు మరీ ముఖ్యంగా వెంటబడి నారాయణ గారు అన్నింటిలోనూ ఉన్నాడు ఇందులో కూడా చేశారు అయితే ఈ బిల్డింగ్ ఈ ప్రభుత్వ పనితీరు ఎట్లుంటది అనే దానికి ఎగ్జాంపుల్ రూపాయి ఎక్కడ ఖర్చు పెట్టాలి రూపాయి ఎక్కడ మిగిల్చాలి అనేటువంటిది ప్రభుత్వం ప్రతి రూపాయిని ఆలోచించి ఖర్చు పెడతామని మేము ఏదైతే చెప్తా ఉన్నామో అది కళ్ళ ముందు కనపడుతుంది ఐదు కోట్లు అవుతుంది అనుకున్నటువంటి బిల్డింగ్ ని మూడున్నర కోట్లలోనే చేసినందుకు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకోనంటే ఎక్కడా దుబారా ఖర్చు ఉండకూడదు అనేటువంటిదే నా లక్ష్యం అది శాసన వ్యవస్థ కావచ్చు ప్రజలకు అవసరమైనటువంటి రోడ్లు కావచ్చు ప్రతి దగ్గర కూడా దుబారా లేకుండా చేయాలనేటువంటిది మా దగ్గర నుంచే ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది ప్రభుత్వం ఎక్కడైతే జమా ఖర్చులు ఇస్తామో శాసనసభకి అక్కడి నుంచే ఖర్చు ఆదా అనేటువంటి దానికి మన కళ్ళ ముందు కనపడతా ఉంది అనేటువంటి తెలియజేసుకుంటూ స్పీకర్ గారు ఇందాక ఆదేశాలు ఇచ్చారు ఆయన ఇచ్చేటువంటి రూపాయే కాబట్టి ఇది ఖచ్చితంగా శాసనసభ వ్యవస్థకి అత్యధిక ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటిది తెలియజేసుకుంటా థ్యాంక్ యూ